Sir super sir. Mobile sir, mobile offers, pricing good sir. Me friends recommend చేస్తారు సార్. ఈరోజు మన ఫ్రెండ్స్ మొబైల్స్లో చాలా హ్యాపీ మూమెంట్ అండి. ఇలాంటి వాళ్ళు కూడా మన షాప్కి వచ్చి మన ఫ్రెండ్స్ మొబైల్స్కి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సార్ అయితే చాలా దూరం నుంచి అయితే వచ్చారు. బట్ ఏమంటే సార్ మాట్లాడలేరు. సార్ విషయాలు కూడా నేనే చెప్తాను. నమస్తే సార్. చిత్తూరు సార్ వచ్చి, ఎస్ చూడండి, సార్ అయితే చాలా దూరం నుంచి వచ్చారు, చిత్తూరు నుంచి వచ్చారు. అదే పనిగా మన షాప్లో మొబైల్ కొనాలి, ఒకసారి కలవాలని వచ్చారు. చాలా హ్యాపీ మూమెంట్. చాలా thank you so much sir. Sir ఈ ఫ్రెండ్స్ రికమెండ్ చేస్తారు సార్. ఓకే చూడండి, చాలా హ్యాపీ మూమెంట్ అండి. సార్ అయితే మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు, వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా రికమెండ్ చేస్తామంటున్నారు. చాలా హ్యాపీ మూమెంట్ అండి. చాలా లాంగ్ నుంచి కస్టమర్స్ వస్తున్నారు. సార్ మాట్లాడలేకపోయినా కూడా మనం చెప్పేవన్నీ కరెక్ట్గా గ్యాదర్ చేస్తారు. సార్ అయితే మనము ఫోన్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా happy moment. Thank you so much, thank you so much sir. సార్కి అయితే మనం ఆఫర్స్ కాకుండా అడిషనల్ ఆఫర్స్ కూడా ఇచ్చామండి. ఎందుకంటే సార్ రావడం చాలా హ్యాపీ మూమెంట్ అండి. ఇలాంటి వాళ్ళని మనం గుర్తించాలి, ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ కూడా చేయాలి. Thank you so much sir, thank you for supporting.